Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. ఈ బుధవారము ఉదయము పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా మరి ఏడు బుధవారాల ప్రార్థన ఉంటుంది. మీరు ఏడు బుధవారాలు ఆసక్తి ఉన్నట్లయితే తప్పకుండా పాల్గొని మీ కుటుంబం యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందమని, అది ఏ సమస్య అయినప్పటికీ కూడా ఏడు బుధవారాలు మీరు ప్రార్థన చేసుకోండి వచ్చి దేవుడు తప్పకుండా కూడా కార్యము జరిగిస్తారు. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో మనము నిన్నటి మార్నింగు ఉప్పు గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అని ప్రభు మాట్లాడారు. ఆ మాటలు నేను ఈరోజు కంటిన్యూ చేస్తున్నా. ఉప్పు ప్రత్యేకించబడింది. సముద్రపు నీటిలో ఉప్పు ఉంటుంది కదా. మనం వంట చేసేటప్పుడు ఒక గ్లాసు నీళ్లు ఉప్పు బదులుగా ఉప్పు బదులుగా సముద్రం నీళ్లు మీరు ఆ యొక్క గిన్నెలో పోసి మీరు కూర వండేయగలరా? ఎందుకని వండలేరు? సముద్రపు నీరు కలుషితమైనది. సముద్రపు నీటిలో ఉన్న ఉప్పు ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఆ కలుషితమైన నీటి నుండి వేరు చేసినప్పుడు మాత్రమే ఆ ఉప్పు మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఉప్పు ఆ సముద్రంలో ఒక చేప ఉంటుంది. ఆ చేపని మీరు కూర వండుకోవాలి తీసుకొచ్చి. సముద్రంలోనే ఉంది కదా, సముద్రంలో ఉప్పు ఉంటుంది కదా, ఇంకా దానికి ఉప్పు ఉన్నప్పుడు మనం కూరలో ఎందుకు ఉప్పు అని మీరు కూరలో ఉప్పు మానేస్తారా? మానేయరు కదా. అలాగే సముద్రంలో అయితే ఉంటుంది కానీ అది ఉప్పు అంటించుకోదు. అలాగే యేసుక్రీస్తు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు లోకంలోనే ఉన్నారు, కానీ లోక మాలిన్యము ఎక్కడా కూడా ఆయన కంటించబడలేదు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో ప్రభు గురించి అక్కడ ఒక మాట ఉన్నది. ఆయన అన్ని విషయాలలో మన వంటి వాడే అయినప్పటికీ కూడా ఆయన ప్రత్యేకించబడ్డాడు. ఆయన శోధించబడ్డాడు కానీ పాపము చేయలేదు. యేసయ్య కూడా మనలాగానే ఈ లోకములో పెరిగినప్పటికీ కూడా ఆయన పుట్టుకలో ఎలాగో పాపం లేదు, కానీ ప్రత్యేకించబడ్డాడు ఆయన. అలాగే ఆయన మాట్లాడిన మాటలు ప్రత్యేకమైనవి, ఆయన చేసిన అద్భుతాలు ప్రత్యేకమైనవి, ఆయన చేతలు అంటే ఆయన క్రియలు ఎంతో ప్రత్యేకమైనవి.
ఆయన శిలువ మరణము ప్రత్యేకమైనది. ఆయన పునరుద్ధానం మూడో దినాన తిరిగి లేవటం ప్రత్యేకమైనది. ఆయన మరల పరలోకానికి వెళ్ళటం ప్రత్యేకమైనది. అంటే యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు మనలాగా అన్ని విషయాలు కూడా ఆయనకి ఎదురయ్యాయి, కానీ ఎక్కడ ఏ విధమైన పాపం చేయలే. అంటే ప్రత్యేకించబడ్డాడు. లోకములోనే ఉన్నాడు కానీ పాపము అంటకుండా జీవించాడు యేసు ప్రభువారు. ప్రియా దేవుని బిడ్డలారా, బ్రతికి ఉన్న చేప ఏటిలో ఎదురేదగలదు, చచ్చిన చేప ఏటిలో ఎదురు ఈదలేదు. పడవ నీటిలో ప్రయాణం చేస్తుంది, కానీ నీరు పడవలోకి రాకూడదు. పడవ నీటిలోనే ప్రయాణం చేస్తుంది, కానీ పడవలోకి నీరు రాకూడదు. విమానం గాలిలో ప్రయాణిస్తుంది, కానీ గాలి విమానంలోకి రాకూడదు. అలాగే మనం లోకంలో ఉండాలి, కానీ లోకం మనలో ఉండకూడదు. మనం లోకంలోనే ఉంటాం, కానీ మన హృదయంలోకి లోకం రాకూడదు. యేసు ప్రభు ఏ విధంగా ఈ లోకము నుండి వేరు చేయబడ్డారో, ప్రత్యేకించబడ్డారో, మనం కూడా ఈ లోకములో ఉన్నాం, ప్రత్యేకించబడిన వారిగా ఉండాలి, వేరు చేయబడాలి. అప్పుడే మనం యేసు ప్రభులాగా ఉప్పులాగా మనం ఉండగలుగుతాం. మరి మీరు ప్రత్యేకంగా ఉంటున్నారా? లోకంలో జీవిస్తాం, మన చుట్టూరు కూడా రకరకాలైన మనుషులు ఉంటారు. వాళ్ళు అలా ఉండా వాళ్ళు అలా ఉన్నారని మనం అలా ఉండకూడదు కదా. మన మాటలు ప్రత్యేకం, మన నడవడిక ప్రత్యేకం, మన చూపు విధానం ప్రత్యేకం, మన జీవిత శైలి ప్రత్యేకంగా ఉండడానికే దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఒకవేళ దేవుడు మరి మిమ్మల్ని పిలవకపోతే లోకంలోనే మనం జీవించేవాళ్ళం. అంటే మీరు ప్రభు కావాలి, ప్రత్యేకంగా రుచిగా ఆ పరిశుద్ధంగా ఉండాలని ప్రభు మిమ్మల్ని కోరుకుంటున్నారు. ఉప్పు ఏ విధంగా తెల్లగా ఉంటుందో మనం కూడా, అంటే తెల్లగా అంటే పరిశుద్ధతకు గుర్తు, శాంతికి గుర్తు. యేసు ప్రభు వారు ఈ లోకంలో పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించారు. ధనం మీద ఉన్న కోరికను, స్త్రీ మీద ఉన్న వ్యామోహమును, బిడల మీద ఉండే వాంఛలను ఆయన జయించాడు. ఇవేమీ లేవు ఆయనకి. డబ్బు మీద ఆశ, స్త్రీ మీద వాంఛ, లేక కుటుంబము, పిల్లలు అనేది ఎక్కడా లేదు. ఆయన పరిశుద్ధంగా జీవించాడు. మనం కూడా ఈ మూడు కోరికలను జయించాలి. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కువగా కొంతమంది ఆర్సీఎంలో పెళ్లిళ్ళు చేసుకోరు, గురువులు లేదా కన్య స్త్రీలు పెళ్లిళ్ళు చేసుకోరు, తెలుపు వస్త్రాన్ని ధరిస్తారు. ఎందుకలా అని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏసైలాగా ధనం మీద ఉన్న కోరికను, లేక స్త్రీ లేక పురుషుడు మీదున్న వ్యామోహమును, లేక బిడల మీద ఉండే వాత్సల్యత లేకుండా ప్రభు వైపే చూడాలి అన్నట్లుగా వాళ్ళు జీవించడానికి మేము ఇలా ఉంటాం అని వారు చెప్తారు. ఎవరైతే పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారో ఈ మూడు కోరికలను అధిగమిస్తారు. మనము లోకానికి ఉప్పు అని మాత్రం మర్చిపోకూడదు. ఉప్పు ప్రత్యేకతే కాదు, ఉప్పు తెల్లగా ఉండడమే కాదు, ఉప్పు రుచినిస్తుంది. ఉప్పు తినే పదార్థాలకు రుచినిస్తుంది. అందుకే ఉప్పు ఏమంటుందో తెలుసా? అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా వారి జీవితాలకు రుచినిచ్చాడు. జీవితమునకు అర్థాన్ని, పరమార్థాన్ని చూపించాడు. క్రైస్తవుడు అనేవాడు ఇతరుల జీవితాలకు అర్థాన్నిచ్చేవాడిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. అలాగే ఇంకొక ఉప్పులో ఉన్న గొప్ప విషయం ఏంటో తెలుసా? ఉప్పు కరిగిపోతుంది. ఉప్పు నీటిలో వేయండి, ఉప్పు తన స్వభావాన్ని వదులుకొని నీటిలో కలిసిపోతుంది. అనగా ఉప్పు త్యాగం చేసే గుణం ఉంది. యేసు ప్రభు మన పాపముల కొరకు కల్వరి కొండపైన శిలువ మీద కరిగిపోయాడు, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. అలాగే మనం కూడా కష్టాల్లో ఉన్నవాడిని చూచినప్పుడు, బాధల్లో ఉన్నవాడిని చూచినప్పుడు కరిగిపోయే మనసు మీకుండాలి. ఉప్పు వేరు చేయబడింది, తెల్లగా ఉంటుంది, రుచినిస్తుంది, అలాగే కరిగిపోతుంది. ఉప్పులో ఉన్న గుణాలు యేసు ప్రభువారిలో ఉన్నాయి. మరి మనలో ఉప్పులో ఉన్న గుణాలు మనలో ఉన్నాయా? మీరు పాత నిబంధన చూస్తే ఆ లేవీ కాండం రెండు పదమూడులో వారు సమర్పించే ధాన్య బలులు అన్నిట్లోనూ ఉప్పును చేర్చాలని ఉంది. నిబంధనలో విధించబడిన ఉప్పు ప్రతి ధాన్య బలిలో ఉంటుంది. ఉప్పు ప్రతి బలిలో తప్పనిసరిగా ఉప్పుని చేరుస్తూ ఉండేవారు. కనుక మనం సారం కలిగిన వారుగా ఉండాలి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో సారం లేని వాళ్ళ గురించి చెప్పాడు. ఇరవై మూడో అధ్యాయంలో పరిసయ్యులారా, సద్దుకైలారా, శాస్త్రులారా అని రాసుకొచ్చాడు. మీరు మీ మతంలో కలుపుకోవడానికి ఊరంతా తిరిగి వస్తారు. ఎవరు వాళ్ళు? సారం లేని వాళ్ళు. వాళ్ళు ఆ దయా ప్రేమ విడిచిపెడతారట, దశంభాగాలేస్తారు. ఎవరు వాళ్ళు? సారము లేని వాళ్ళు. ఈ రోజున సారము లేని క్రైస్తవుడుగా ఉండొద్దు.
సారము లేని ఏ శిష్యుడిగా ఉండొద్దు. మీరు దేవుని బిడలుగా జీవిస్తున్నారు గనక సారము కలిగిన వారుగా ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకలలో సారం ఉంది ఐదుగురిలో. సారం ఎవరు లేదు అంటే ఐదుగురు బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. సారం లేదు అంటే నూనె లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక చిన్న కథ చెప్పి నేను నా మాటలు ముగిస్తాను. ఒకరోజు ఒక తండ్రి ఆ ప్రపంచంలో ఉన్న ఆ ఒక రాజుగారు, ఆయన ముగ్గురు కొడుకులు. నా తర్వాత ఈ దేశాన్ని ఎవరు ఏలాలి, నా ముగ్గురు కొడుకులలో ఎవరికి అప్పగిస్తే బాగుంటుంది అని అనుకున్నాడు. అనుకొని మొదటి వాడిని పిలిచాడు. మొదటి వాడిని పిలిచి అడిగాడు, ఆ నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే ఫస్ట్ కొడుకు అంటాడు, పెద్ద కొడుకు, ప్రపంచంలో ఉన్న సంపద కంటే మిన్నగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నా అన్నాడు. రెండో వాడిని పిలిచాడు, ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే ప్రపంచంలో ఉన్న జ్ఞానము కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నా అంటాడు. మూడో వాడిని పిలుస్తాడు, నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు అంటే ఆ మూడో వాడు అంటాడు కదా, ఉప్పు ఎంత ప్రియమైనదో నువ్వు నాకంత ప్రియమైన వాడువని చెప్పాడు. ఆ మాటకి తండ్రి హట్టయ్యాడు. ఏంటి, ఉప్పులాగా కనబడ్డానా, పనికి మాలిన ఉప్పులాగా నేను కనబడ్డానా అనుకొని రాజుగారికి ముగ్గురులో పెద్ద కుమారుడు చెప్పిన జవాబు బాగా నచ్చేసింది. ఏమన్నాడు పెద్దవాడు? సంపద కంటే మిన్నగా నిన్ను ప్రేమిస్తున్నా అన్నాడు. రాజ్యానికి కాబోయే రాజుగా ప్రకటించాడు. చిన్నవాడు తనను ఉప్పుతో పోల్చి కించపరిచాడని భావించాడు. అయితే మూడో కుమారుడిని రాజ్యం నుండి బహిష్కరించేశాడు. బహి బహిష్కరించబడిన ఆ చిన్న కుమారుడు కొన్ని సంవత్సరాలకి ప్రక్క రాజ్యంలో అదృష్టం కొలది రాజు అయ్యాడు. రాజు అయిన వెంటనే తన వృద్ధ తండ్రిని కలుసుకోవాలనే కోరికతో ఒకసారి తన తండ్రిని విందుకు ఆహ్వానించాడు. వంటవాడిని పిలిచి రాజుగారి కోసం అన్ని రకాలు పంచభక్ష పరవన్నాలన్నీ కూడా తయారు చేయండి, కానీ అందులో ఉప్పు మాత్రం వేయరాదు అన్నాడు. రాజుగారు విందుకు వచ్చారు. గుమగుమలాడుతున్న వస్తు ఆ వస్తున్న వాసనలు దాదాపు నాలుగైదు కిలోమీటర్లు దూరముతో ఆ వాసనలు గుమ గుమ గుమలాడుతున్నాయి. నోరూరిపోతుంది. కూర్చొని ఆహార పదార్థాలను రుచి చూచాడు. ఆహార పదార్థాలన్నీ రుచి పచ్చి లేకుండా చప్పగా ఉన్నాయి. చూచి కోపంతో తను విందుకు ఆహ్వానించిన ఆహార పదార్థాలలో ఉప్పును వేయకుండా తాను ఎందుకు అవమానపరిచారు అని వివరణ అడిగాడు. వెంటనే చిన్న కుమారుడు ఆ ముసలరాజు ఎదుట దగ్గరికి వచ్చి నిలబడ్డాడు.
ఆ ముసలిరాజు తన చిన్న కుమారుడిని గుర్తుపట్టాడు. నువ్వు నాకు ఉప్పు వలె ప్రియమైన వాడివి అని చెప్పిన మాటలో అంత ఆ ఉన్న అర్థాన్ని గ్రహించి చిన్న కుమారుడిని ఆప్యాయంగా గుండెలు కత్తుకున్నాడు. అంటే ఉప్పు నువ్వు తీసి పడేసావు కదా, మరి ఈ రోజున ఉప్పు ఎందుకు అడుగుతున్నావు అంటే అంత కాస్ట్లీ భోజనం పెట్టినా కాస్త ఉప్పు లేకపోయేసరికి ఆ తండ్రికి ఆ భోజనం ఎక్కలేదు. అనగా ఉప్పు ఎంత ప్రాముఖ్యమైనదో, ఎన్ని ఉన్నా కానీ ఉప్పు లేకపోతే లేదు కదా అన్న మెసేజ్ తన తండ్రికి ఇచ్చాడు. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు ప్రభు దాంతో మనల్ని పోలుస్తున్నారు. మీరు ఉప్పులాగా ఉండాలి, ఉప్పులాగా ఉండాలి. యేసయ్య అలాగే ప్రత్యేకంగా జీవించారు, పరిశుద్ధంగా జీవించారు, రుచిగా జీవించారు. మరి ఆయన కరిగిపోయారు. ఈరోజు దేవుని బిడలుగా మనం అనేకులకు దీవెనకరంగా ఉందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఉప్పులో అన్న విషయాలు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అన్న మాట నిజంగా మేము ఆ ఉప్పులాగా జీవించే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఈ మాటలు విన్న వాళ్ళందరూ కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. అలాగే వారి కుటుంబాలలో ఏ అవసరతలు ఉన్నాయో, ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ రుణబాధలు ఉన్నాయో, అయా వివాహాలు కావలసి ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే గర్భిణీ స్త్రీలకు సుఖమైన కాన్పు, అలాగే సంతానము లేని బిడ్డలకు సంతానమును దయచేసి, ఎవరు మమ్మల్ని ఏ విషయంలో ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా మీరే విడుదల ప్రసాదించి మేలు చేయండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ఎవరైతే పెరాలసిస్తో బాధపడుతున్నారో ప్రభువా, వారిని కూడా జ్ఞాపకం చేసుకొని సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. God bless you.